Friends, welcome back to our channel. మహారాష్ట్రలో నవీ ముంబైలోని ఖర్గర్లో నిర్మిస్తున్న ఇస్కాన్ ఆలయ నిర్మాణం సంపూర్ణంగా పూర్తయింది. ఈ ఆలయం ఆసియాలోనే రెండో అతిపెద్ద ఇస్కాన్ ఆలయం. ఇది శ్రీకృష్ణుడికి అంకితం చేయబడిన ఆలయం. దీనికి శ్రీ శ్రీ రాధా మదన్ మోహన్జీ ఆలయం అని పేరు పెట్టారు. ఇది తొమ్మిది ఎకరాలలో నిర్మాణం జరుపుకుంది. రెండో అతిపెద్ద ఇస్కాన్ ఆలయాన్ని ప్రధాని మోదీ ప్రారంభించారు. ఈ ఆలయ ప్రారంభోత్సవానికి ముందు ఒక వారం రోజుల పాటు ప్రత్యేక ధార్మిక కార్యక్రమాలు, యాగం వంటివి నిర్వహించారు. మహారాష్ట్రలోని నవీ ముంబైలోని ఖర్గర్లోని సెక్టార్ ట్వంటీ త్రీలో ఉన్న ఈ ఆలయాన్ని నిర్మించడానికి మొత్తం పన్నెండు సంవత్సరాలు పట్టింది. ఉన్న ప్రత్యేక పాలరాళ్లతో నిర్మించబడింది. ప్రధాని మోదీ గతంలో రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పన్నెండున ఆలయాన్ని సందర్శించారు. పాలరాతితో నిర్మించిన ఈ ఆలయాన్ని రెండు వందల కోట్ల రూపాయలతో నిర్మించారు. ఈ ఆలయంలో శ్రీకృష్ణుడి జన్మ రహస్యం, శ్రీకృష్ణుడి లీలలకు సంబంధించిన త్రీడీ చిత్రాలతో ఆలయ ఆస్థానం అలంకరించబడింది. అదే సమయంలో ఈ ఆలయ ప్రధాన ద్వారాలకు ఉన్న తలుపులను కిలోల వందల వెండితో తయారు చేశారు. ఈ తలుపులపై దశావతార శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. అంతేకాదు, శంఖు, చక్రం, జెండా వంటి బొమ్మలు బంగారంతో చెక్కబడి ఉన్నాయి. గ్లోరీ ఆఫ్ మహారాష్ట్ర ప్రాజెక్టు కింద ఈ ఆలయం నిర్మించబడింది. ఇస్కాన్ ఆలయ వ్యవస్థాపకుడు శ్రీల ప్రభుపాద స్వామి మూడు విగ్రహాల స్మారక చిహ్నం, దేశ విదేశాల నుంచి ప్రభుపాద స్వామి అనుచరులు దేశ విదేశాల నుంచి విగ్రహాలు, ఫోటోలను, పుస్తకాలను కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇస్కాన్కు ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది వందల ఆలయాలు ఉన్నాయి. అయితే నవీ ముంబైలోని ఆలయంలో ఇస్కాన్ వ్యవస్థాపకుడు ప్రభుపాదుడి స్మారక చిహ్నాన్ని నిర్మించారు. దశావతార దేవాలయం ముందు ఒక పెద్ద తోట ఉంది. ఇందులో ఫౌంటైన్లు, చాలా అందమైన లైటింగ్స్ ఉన్నాయి. ప్రధాన ఆలయం, దీని పై కప్పులపై ఉన్న కళాఖండాలు తెలుపు, బంగారం, గులాబీ రంగులలో అలంకరించారు. అంతర్జాతీయ అతిథి గృహం, బోట్ ఫెస్టివల్ కోసం పెద్ద చెరువు, వేద విద్యా కళాశాల లైబ్రరీ, జైన్ ప్రసాదం హాలు, ఆయుర్వేద హీలింగ్ సెంటర్. ఇక్కడ ఆయుర్వేదం యోగ్యా ఇక్కడ ఆయుర్వేదం, యోగాభ్యాసం, మంత్ర సాధన మొదలైనవి నిర్వహించనున్నారు. స్వచ్ఛమైన శాకాహార రెస్టారెంట్. ఇక్కడ శ్రీకృష్ణుడికి ఇష్టమైన వంటకాలు వడ్డించనున్నారు. ఈ ఆలయంలో మూడు వేల మంది భక్తులు ఒకేసారి కూర్చునేలా ఏర్పాట్లు చేశారు. ఈ ఆడిటోరియంలో సాంస్కృతిక కార్యక్రమాలను కూడా నిర్వహించనున్నారు. ఈ ఆలయ ధర్మకర్త, ప్రధాన వైద్యుడు సూరదాస్ ప్రభు నవీ ముంబై ప్రాంతంలో ఈ ఆలయం ఆధ్యాత్మికతకు కొత్త కేంద్రంగా ఆవిర్భవించనుందని చెప్పారు. ఆశ్రయం పొందేందుకు మాత్రమే భక్తులు వస్తారు. కలత చెందిన మనస్సుకు శాంతి ప్రసాదించమంటూ కృష్ణుణ్ణి కోరుకుంటారు. బంగ్లాదేశ్లోని ఇస్కాన్ ఆలయంపై జరిగిన పిరికి పంద దాడిని ఖండిస్తున్నట్లు సూరదాస్ మహారాజు తెలిపారు. బంగ్లాదేశ్కు సంబంధించి భారత ప్రభుత్వ విధానాలను కూడా ఆయన సమర్థించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.